October రెండు వేల ఇరవై నాలుగో మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచార పరంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం చూద్దాం. ఈ రాశి ఫలితాలు చిలకమర్తి పంచాంగం రీత్యా, విశేషించి దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ రాశిలో ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ మాస ఫలితాల ఆధారంగా తెలుసుకుందాం. విశేషించి రాశి ఫలితాల్లో అందులోనూ మనకి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆశ్వయుజ మాసంలో మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచార గ్రహస్థితి ఈ రకంగా ఉంది. మనకి బృహస్పతి, దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో ఉండడం, శని ఈ మాసంలో కుంభరాశిలో సంచరించడం, రవి కేతువులు కలిసి కన్యారాశిలో సంచరించడం, అలాగే రాహు మీన రాశిలో సంచరించడం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి కనపడుతుంది. వృశ్చిక రాశిలో శుక్రుని యొక్క సంచారం. ఇలా మనం నవగ్రహాలలో ఉన్నటువంటి ముఖ్య గ్రహాల యొక్క స్థితిని మనం చూడవచ్చు. ఈ గ్రహ స్థితి ఆధారంగా మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని ఈ రోజు మనం చూద్దాం. మరొక్కసారి ముందుగా ప్రతి రాశికి ఈ గో ఈ గ్రహస్థితిని బట్టి ఫలితాలు ఎలా ఉన్నాయని తెలుసుకుంటూ ఈ గ్రహాల ప్రభావం వలన ఎలాంటి రెమెడీస్ మీరు ఆచరించుకుంటే మరింత శుభ ఫలితాలు పొందుతారో కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యా రాశి వారికి జన్మ రాశి యందు రవి కేతువు, కళత్ర స్థానం యందు రాహు సంచారం. కన్యా రాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో బుధుడు, తృతీయ స్థానం అయినటువంటి భ్రాతృస్థానంలో శుక్రుడు సంచరించడం. ఇంకా కన్యా రాశి వారికి విశేషించి ఇదే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మాసంలో గోచారపరంగా శని ఆరో స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం, కళత్ర స్థానంలో రాహు సంచరించడం, అలాగే కన్యా రాశి వారికి భాగ్యస్థానంలో బృహస్పతి యొక్క సంచారం. కన్యా రాశి వారికి ఈ మాసం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు రావడం, అలాగే ఈ మాస అంత్య సమయానికి ధనపరంగా అభివృద్ధి కనపడడం జరుగుతుంది. ధనస్థానంలో బుధుని సంచారం వల్ల వ్యాపారస్తులకి అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి మాసం అక్టోబర్ మాసం.
కన్యారాశి వ్యాపారస్తులకి విశేషమైనటువంటి ధనలాభం, మీకున్నటువంటి అప్పుల బాధలు కొంత తొలగించుకునేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కన్యారాశి వారికి ధనపరంగా లాభాన్ని తెచ్చేటువంటి మాసం అక్టోబర్ మాసం. ఇక కన్యారాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి విశేషంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత శుభ ఫలితాలు కనబడబోతున్నాయి. కన్యారాశి వారికి అందులోనూ వృత్తిపరంగా, వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ మాసంలో కొన్ని మార్పులు రావడం చేత శుభ ఫలితాలు కనబడుతున్నాయి. కన్యారాశి విద్యార్థులకి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి స్త్రీలకి కుటుంబ సమస్యలు, పని ఒత్తిళ్లు అధికంగా ఉండబోతున్నాయి. కన్యారాశి ఉద్యోగస్తులకి కొంత కష్టతరమైనటువంటి, ఇబ్బందికరమైనటువంటి స్థితితో కూడినటువంటి వాతావరణం మాత్రం ఉంది. విశేషంగా కన్యారాశి ఉద్యోగస్తులకి జన్మరాశిలో రవికేతువుల వల్ల గొడవలు, చికాకులు అధికంగా ఉంటాయి. పని ఒత్తిళ్ళు ఇబ్బంది పెడతాయి. కన్యారాశి రాజకీయ నాయకులకి కొంత టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణాన్ని మాత్రం సూచిస్తున్నాను. మొత్తం మీద కన్యారాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై నాలుగు ఈ మాసం ఏదైతే ఉన్నదో మార్పు తెచ్చేటువంటి మాసం, కొంత సత్ఫలితాలు, ధనపరమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి మాసముగా సూచిస్తున్నాను. కన్యా రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే విఘ్నేశ్వరుణ్ణి, అలాగే అమ్మవారిని, దుర్గాదేవిని విశేషంగా పూజించడం, శక్తి పీఠాలు కానీ శక్తి క్షేత్రాలు కానీ దర్శించుకోవడం, అక్కడ అమ్మవారిని పూజించడం, ఆరాధించడం, అలాగే నవగ్రహ పూజ వంటివి చేసుకోవడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతానని తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు విశేషంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ మాసానికి సంబంధించినటువంటి ఆ మాసానికి ఉన్నటువంటి గ్రహస్థితుల గ్రహగతుల ఆధారంగా ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందజేస్తున్నాను. ఈ రాశి ఫలితాల్లో చెప్పినటువంటి ఫలితాంశాలను మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్రకారం మీకు ఉన్నటువంటి నక్షత్రం, ఆ నక్షత్ర ప్రకారం ఉన్నటువంటి రాశిని మీరు మీ రాశిగా భావించి ఆ రాశుల ప్రకారమే నేను ఈ రాశులకి ఈ ఫలితాలు చెప్తున్నాను అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఆ ఫలితాలను మీరు స్వీకరించి అందులో ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాల్లో మీకు ఉన్నటువంటి దోషాలకి నేను చెప్పినటువంటి ఈ రెమెడీస్ని కనుక మీరు పాటించినట్లయితే, ఆ పరిహారాలను మీరు పాటించినట్లయితే మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మాసం ఈ మాస ఫలితాలు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగరీత్యా ఆధారంగా నేను ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ప్రతి మాసం అందజేస్తానని తెలియజేస్తూ, మరి వచ్చే వచ్చే మాసం యొక్క రాశి ఫలితాల యొక్క ప్రత్యేక కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.